ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. జూలై 5వ తేదీన అతి శక్తివంతమైన జేష్ఠ అమావాస్య. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాలి, లేదంటే మీరు చాలా నష్టం. అయితే జూలై 5వ తేదీన వస్తున్నటువంటి జ్యేష్ఠ అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు ఆ రోజు ఎటువంటి పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను వారు చూస్తారు. అలాగే మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని, శ్రేయస్సును మీరు చూడగలుగుతారు. వారిపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష ఏ విధంగా తొలగిపోయి వారి జీవితంలో వారు అనుకున్న ఫలితాలను సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం జ్యేష్ఠ అమావాస్య వేళ పూర్వీకులను స్మరించుకుంటూ కొన్ని పనులు చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అయితే తెలుగు పంచాంగం ప్రకారం అమావాస్య తిథి రోజున ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. ఎందుకంటే ఈ రోజున ఏ కొత్త పనిని ప్రారంభించినా ఫలితం ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉంటుందని నమ్ముతారు. అమావాస్య రోజే సూర్యుడు పూర్తిగా చంద్రుడిలో లీనమైపోతాడు. దీంతో అమావాస్య వేళ రాత్రంతా చీకటిగా మారిపోతుంది. అయితే జూలై 5వ తేదీన శుక్రవారం నాడు జ్యేష్ఠ అమావాస్య వచ్చింది. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు చేయాలి. ఇలా చేయటం వల్ల తమ పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారని చాలా మంది యొక్క విశ్వాసం. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున కాలసర్ప దోషం, పితృ అమావాస్య దోషం నుండి బయటపడేందుకు ఉత్తమమైన రోజుగా కూడా పరిగణించడం జరిగింది. జ్యేష్ఠ మాసం కృష్ణ పక్షంలో చివరి రోజున అమావాస్య తిథి ఏర్పడబోతుంది. ఈ అమావాస్య తిథి జూలై 5వ తేదీ శుక్రవారం ఉదయం 4:57 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జూలై 6వ తేదీ తెల్లవారుజామున 4:26 వరకు అమావాస్య అనేది ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం ఈ ఏడాది జూలై 5న అమావాస్య జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున ప్రవహించే నదిలో స్నానాలు చేయటం వల్ల మీ పాపాలన్నీ కూడా తొలగిపోయి పూర్వీకుల యొక్క ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకు దాన ధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాల నూనె, నీలిరంగు పువ్వులు సమర్పించి యమదేవతను కూడా పూజించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు, ధాన్యం వంటి వస్తువులను దానం చేయాలి. అంతేకాకుండా ఏదైనా పిండిని లేదా పంచదార దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్య వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్లి నవగ్రహాల్లో శనిదేవుడిని ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల శని దోషం నుండి మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత శని దేవుడిని పూజించటానికి శుభ సమయంగా పరిగణిస్తారు. అలాగే అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే తమ పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని కూడా చాలా మంది నమ్ముతారు. అదేవిధంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనెతో దీపాన్ని వెలిగించాలి. అలాగే జ్యేష్ఠ అమావాస్య సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయటం వల్ల కూడా శని ప్రభావం నుండి మీరు బయటపడవచ్చు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయటం ద్వారా కూడా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుణ్ణి చూస్తే శనిదేవుడికి ఎంతో భయం అనేది ఉంటుంది. అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటున కూడా వెళ్ళడని చాలా మంది చెబుతూ ఉంటారు. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజున కొన్ని నియమాలు కూడా ఖచ్చితంగా పాటించాలి. పొరపాటున కూడా ఈ రోజున పెద్దలను అవమానించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే మద్యం, మాంసం వంటి వాటి జోలికి ఈ రోజున అస్సలు వెళ్ళకూడదు. అలాగే ఈ రోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. అలాగే అమావాస్య వేళ మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి. అంతేకాని తనను వట్టి చేతులతో తిరిగి పంపకూడదని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే ఈ విధంగా జ్యేష్ఠ అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైంది. కాబట్టి ఇటువంటి అత్యంత శక్తివంతమైన రోజు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని తప్పకుండా చేసి చూడాలి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఉదయం ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోవాలి. అంటే ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. సాయంత్రం 9 లోపు ఏ సమయంలో అయినా సరే అండి ఈ పరిహారం చేసుకోవచ్చు. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక కొన్ని బియ్యం తీసుకుని, అంటే మనం వంటలకు వినియోగించేటటువంటి బియ్యాన్ని కొన్నింటిని తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి అన్నం వండాలి. వండే సమయంలో దాంట్లో చిటికెడు పసుపు వేయాలి. అంటే పసుపు అన్నం అనేది సిద్ధం చేసుకోవాలి. అలాగే ఒక గుడ్డును కూడా ఉడకబెట్టండి. అంటే దిష్టి తీయటం అనే ప్రాసెస్ గురించి చాలా మందికి తెలుసు, కానీ ప్రత్యేకించి ఇటువంటి రోజుల్లో మీరు ఈ విధంగా దిష్టి తీయటం వల్ల వారిపై ఉన్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష ఎటువంటివి ప్రతికూల ప్రభావాలు వారిపైన ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధంగా పసుపు అనేది బియ్యంలో వేసి కొంచెం అన్నం వండి తర్వాత ఒక గుడ్డును కూడా ఉడకబెట్టి ఒక విస్తరాకులో ఆ యొక్క అన్నాన్ని వేసి ఆ యొక్క గుడ్డును కూడా పక్కన సైడ్కి పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దానిపైన కొన్ని నల్ల ఆవాలను కూడా చల్లండి. ఈ విధంగా చల్లిన తర్వాత మీ కొడుకులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత ఆ విస్తరాకు ఏదైతే ఉందో దానితో మీ కొడుకులకు దిష్టి తీయాలి. అంటే కుడి నుండి ఎడమకు 3 సార్లు, ఎడమ నుండి కుడికి 3 సార్లు వారికి దిష్టి తీసి వారిని ఉమ్మేయమని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఆ యొక్క విస్తరాకు ఏదైతే ఉందో దాన్ని అలాగే తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో పారవేసి రావాలి. అంటే ఏదైనా చెట్టు మొదట్లో కావచ్చు, లేకపోతే ఎవరూ తిరగని ప్రదేశంలో ఆ యొక్క పదార్థాన్ని, ఆ యొక్క విస్తరాకును మీరు పారవేసి రావాలి. దాంట్లో ఉన్న పదార్థాన్ని పారవేయాలి. ఈ విధంగా మీకు విస్తరాకు అదే విధంగా తీసుకెళ్లటం వీలు కాదు కాబట్టి ఏదైనా ఒక కవర్లో ఆ విస్తరితో పాటు అదే విధంగా దాంట్లో కవర్లో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో పారవేసి రండి. ఈ విధంగా చేసే సమయంలో ఎవరూ చూడకూడదు, బయటి వ్యక్తులు చూడకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు బయటే శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. అలాగే మీ కొడుకులను వెళ్లి స్నానం చేయమని చెప్పండి. లేదంటే కనుక కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కోమని చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత పూజా మందిరంలోకి వెళ్లి వారికి నుదుట బొట్టు పెట్టండి. అంటే ఆ భగవంతుడికి మీ మనస్సులో సంకల్పం చెప్పుకొని వారిపై ఉన్నటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోవాలని మీరు సంకల్పం చెప్పుకొని వారికి నుదుట కుంకుమ బొట్టు పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఏదైనా తీపి పదార్థాన్ని వారికి తినిపించండి. ఈ విధంగా చేయటం వల్ల మీ కొడుకులు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి ఖచ్చితంగా వారు విముక్తిని పొందుకుంటారు. ఎందుకంటే నరదృష్టి, నరఘోష వ్యక్తులపై ఉన్నప్పుడే మనం జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటాం. ఎప్పుడైతే అది బయటకు వెళ్లిపోతుందో ఖచ్చితంగా ఒక పాజిటివిటీ అనేది మన జీవితంలోకి వచ్చేస్తుంది. లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. వారి ప్రవర్తనలో మీరు ఆశించిన మార్పు చూస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో వారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే వారు విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నారా? ఆ కల కూడా నెరవేరుతుంది. ఈ విధంగా ఎటువంటి సమస్యలతో మీ కొడుకులు బాధపడుతున్నారో ఆ సమస్యలకి విముక్తి లభించడం మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా పురోగతి సాధిస్తారు. కాబట్టి ఖచ్చితంగా జ్యేష్ఠ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. వారి జీవితంలో అద్భుతమైన ఆశించిన మార్పును మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని